ఇల్లు పని మట్టిగా వేయించుకుని లైన్ చేయించాం. ఇల్లు పని అయినా రోడ్డు మీద వేయడం, మట్టి తాటలు చేయించుకొని.
వందల యాభై మంది ఇలా కొంటారు కుటుంబాలతో.
ఆ! ఎన్ని ఇల్లు?
మొత్తం అవతల యువతల ఐదు వందల యాభై.
ఆహా! ఈ ఈ కాలనీ పేరేం పేరు?
టీజీ నగరం,
టీజీ నగర్ కాలనీ, టీజీ
ఆ?
టీజీ నగరం.
నగర్.
ఆ!
రోడ్లు, కాలువలు, కొళాయిలు, శ్మశాన వేదిక ఏటి పెట్టాం సార్.
హ్మ్.
ఇది కంటే ఏ నాయకులు పట్టించుకోవడం లేదు.
మాకు మంచినీళ్ళు రావాలన్నా తాటలు దిగిపోతున్నాయి,
మనం ఎంత చెప్పినా చూసి అందరు చూసి వెళ్ళిపోతున్నారు, నాయకులు అందరూ చూసి వెళ్ళిపోతున్నారు,
హ్మ్.
వాటర్ రావాలన్నా తాటలు
హ్మ్.
అలాగే అవన్నీ వెళ్ళిపోతున్నారు.
దిగిపోతున్నాయి.
హ్మ్.
ఒక మనిషికి బాగలేకపోయినా కష్టమే.
రోడ్లు, కాలు రోడ్లు, కాలువలు, కొళాయిలు, శ్మశాన వేదిక ఇవన్నీ
హ్మ్.
ఒక మనిషికి
మనం పెట్టాం మనం.
హుహు.
ఒక మనిషికి బాగలేకపోయినా ఒక
దయచేసి
మాది మా పేరు నా పేరు గబ్బర్ సింగ్. మేము నేటికి టీజీ నగర్ కాలనీకి వచ్చి నేటికి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. మాకు కనీసం మౌలిక సదుపాయాలు ఏవీ లేవు. స్టార్టింగ్ ఫస్ట్ వాటర్ నుంచి మాకు ఇక్కడ వాటర్ వచ్చేసరికి నా ఇక్కడ దగ్గర ఐదు ఆరు బోర్లు ఉండేవి తొలి. ఐదు ఆరు బోర్లులోనే మూడు బోర్లు రిపేర్ అయిపోయి నాలుగు బోర్లు కూడా సరిగ్గా వాటర్ అందట్లేదు. కరెక్ట్గా ఏ బోరు కూడదమన్నా ఏ బోరు కాడికి వెళ్ళి కూడదమన్నా నిండారు కట్ట పది బిందెలు కానీ ఏ వాటర్ రావట్లేదు. అలాగని చెప్పేసి ట్యాంకులు కూడా ఇస్తాను. ఆ ట్యాంక్ కూడా వారం పది రోజులకు ఒకసారి వస్తుంది ట్యాంక్. ఇప్పుడు వాటర్ గురించి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. నెక్స్ట్ రోడ్లు కాలువలు కూడా లేవు. నెక్స్ట్ శ్మశాన వాటికి వచ్చేసరికి ఎవరైనా చనిపోతే దాదాపు పది కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి దాని పరిచే పరిచే అవకాశం కూడా వస్తుంది. మాకు ఇవన్నీ మౌలిక సదుపాయాలు కనీసం కలిగించాలని ఇంతవరకు ఏ ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వంలోనే మాకు న్యాయం చేయాలని కోరుకుంటాను. అలాగే స్ట్రీట్ లైట్లు ప- పగలైతే తాడ నీళ్ళు ఉండట్లేదు, రాత్రి అయితే స్ట్రీట్ లైట్ ఉండట్లేదు. ఇరవై నాలుగు లైట్లు కాలిపోయినాయి కాలిపోయిన చెప్పేసి ఇప్పుడు నేటికి పదిహేను రోజులు అవుతుందని చెప్పేసి ఈ చీకట్లు ఇలాగే ఉంటున్నా కానీ ఏ మ- మన మున్సిపల్ నుంచి ఎవరు వచ్చేసి ఇంతవరకు స్పందించలేదు లైట్ల గురించి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంటి పన్ను ఇంటి పన్ను అయినా సరే సంవత్సరానికి ఆరు మాసాలకు ఒకసారి వస్తారు. మా చేత వెయ్యి రెండు వేలు కట్టించుకుంటారు, కట్టించుకుంటే కట్టించుకుంటారు. ఏవి అడిగినా చేస్తామంటారు. ఇగో నెక్స్ట్ ఏదో ఒకటి బోర్లు రిపేర్ అని చెప్పాము మున్సిపల్ ఏఈ గారికి. వాళ్ళు చెప్పిన వెంటనే వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. ఏం సార్ రావట్లేదు అంటే మెటీరియల్ వచ్చి వేస్తామంటారు. మళ్ళీ మేము లెటర్ పెడితే మెటీరియల్ ఇంక రాలేదు, వచ్చిన తర్వాత వేస్తామని అదే మాట చెప్పుకుని వస్తారు ఇంతవరకు. కానీ అంతవరకు మాకు ఏది న్యాయం జరగట్లేదు. మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
ఆ!
వందల యాభై మంది ఇలా కొంటారు కుటుంబాలతో.
ఆ! ఎన్ని ఇల్లు?
మొత్తం అవతల యువతల ఐదు వందల యాభై.
ఆహా! ఈ ఈ కాలనీ పేరేం పేరు?
టీజీ నగరం,
టీజీ నగర్ కాలనీ, టీజీ
ఆ?
టీజీ నగరం.
నగర్.
ఆ!
రోడ్లు, కాలువలు, కొళాయిలు, శ్మశాన వేదిక ఏటి పెట్టాం సార్.
హ్మ్.
ఇది కంటే ఏ నాయకులు పట్టించుకోవడం లేదు.
మాకు మంచినీళ్ళు రావాలన్నా తాటలు దిగిపోతున్నాయి,
మనం ఎంత చెప్పినా చూసి అందరు చూసి వెళ్ళిపోతున్నారు, నాయకులు అందరూ చూసి వెళ్ళిపోతున్నారు,
హ్మ్.
వాటర్ రావాలన్నా తాటలు
హ్మ్.
అలాగే అవన్నీ వెళ్ళిపోతున్నారు.
దిగిపోతున్నాయి.
హ్మ్.
ఒక మనిషికి బాగలేకపోయినా కష్టమే.
రోడ్లు, కాలు రోడ్లు, కాలువలు, కొళాయిలు, శ్మశాన వేదిక ఇవన్నీ
హ్మ్.
ఒక మనిషికి
మనం పెట్టాం మనం.
హుహు.
ఒక మనిషికి బాగలేకపోయినా ఒక.
దయచేసి.
ఇల్లు పని మట్టిగా వేయించుకుని లైన్ చేయించాం. ఇల్లు పని అయినా రోడ్డు మీద వేయడం, మట్టి తాటలు చేయించుకొని.